స్థానిక బాలాజీరావుపేటలోని ప్రియా థియేటర్ ఎదురుగా గల కోట బద్రీనాథ్ గుప్తా స్థలం నందు శ్రీ విఖనస శ్రీనివాస్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఏడుకొండల స్వామికి ఏడు శనివారాల శ్రీ వెంకటేశ్వర స్వామి గానామృత కార్యక్రమం ఐదవ పర్యాయం అంగరంగ వైభవంగా కొనసాగుతుంది. తొలుత స్వామివారికి విశేష పూజాది కార్యక్రమాలు భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి సంకీర్తన బృందం అధ్యక్షురాలు మూర్తి అనురాధ నేతృత్వంలో బృంద సభ్యులు, మహిళా భక్తులు శ్రీ వెంకటేశ్వర స్వామి గానామృతం ఆలపించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న పలువురు భూదాన విరాళాల దాతలకు ట్రస్ట్ సభ్యులు జ్ఞాపికను అందజేసి అభినందించారు. ఈ సందర్భంగా ట్రస్ట్ నిర్వాహకులు ఆర్వి కిరణ్ కుమార్ మాట్లాడారు. శ్రీ వెంకటేశ్వర స్వామి గానామృతం కార్యక్రమం ఏడు శనివారాల పాటు నిర్వహించడం జరుగుతుందని పేర్కొన్నారు. ఏడు పర్యాయాల పాటు నిర్వహించే గానామృతం అదో పర్యాయం కొనసాగుతుందని తెలిపారు. రానున్న రోజుల్లో ట్రస్ట్ ఆధ్వర్యంలో సుందర మనోహరంగా నారాయణ అష్టాక్షరి దివ్యక్షేత్రం నిర్మించనున్నట్లు తెలిపారు. దివ్యక్షేత్ర నిర్మాణానికి భక్తుల నుండి భూదాన విరాళం సేకరించడం జరుగుతుందని, దాతలు తమకు తోచిన విరాళం అందజేసి సహకరించాలని పేర్కొన్నారు. గానామృతం ఐదో పర్యాయం ముగింపు సందర్భంగా ఫిబ్రవరి ఇరవై ఒకటవ తేదీన శ్రీ మహాసుదర్శన హోమం నిర్వహించనున్నట్లు కిరణ్ కుమార్ తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న పలువురు భక్తులు సుమారు పద్నాలుగు అడుగుల మేర భూదాన విరాళాన్ని ట్రస్టుకు అందించారు. ఈ కార్యక్రమంలో ట్రస్టు సభ్యులు మూర్తి వెంకటేశ్వరరావు, మడుపల్లి చంద్రశేఖర్, జంజం రామారావు, గుడివాడ బాలకృష్ణ, కోట బద్రీనాథ్ గుప్తా, రొంపిచర్ల సురేష్, మాజేటి వెంకటేష్, గోలి సోమశేఖర్, వెచ్చ కిషోర్, బచ్చు లీలా ప్రసాదరావు, కోట రవిశంకర్, సంకీర్తన బృంద సభ్యులు విశేష సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
నారాయణ అష్టాక్షరి దివ్యక్షేత్రంలో జరిగే ఏడు వారాల వెంకటేశ్వర స్వామి గానామృతానికి మన tenali ప్రజలు మొత్తం తరలి వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేయాలని కోరుకుంటున్నాము. ఇక్కడ కట్టబోయే దేవాలయం గురించి మన అర్చకులు అన్నీ చక్కగా వివరంగా తెలియజేస్తున్నారు. కాబట్టి ఈ అవకాశాన్ని మన tenali ప్రజలే కాకుండా చుట్టుపక్కల ప్రాంతాల వారు కూడా ఉపయోగించుకోవాలండి. ఇది మనకి ఎంతో అదృష్టంగా భావించి ఈ కార్యక్రమాన్ని ముందుకు నడపాలని మేము కోరుకుంటున్నాము. కాబట్టి ప్రజలందరూ చక్కగా వచ్చి ఈ కార్యక్రమాన్ని వీక్షించి దేవాలయానికి చేయవలసిన ఏర్పాట్లు చేయాలని కోరుకుంటున్నాము.
tenali పట్టణంలో నారాయణ అష్టాక్షరి దివ్యక్షేత్రం పేరుతో కళ్యాణ వెంకటేశ్వర ఆలయాన్ని నిర్మించేందుకు సంకల్పించడమైంది. దానికి గాను ప్రియాడలక్స్ ఎదురుగా గల కోటా బద్రీనాథ్ గుప్తా గారి స్థలం నందు గత ఐదు వారాలుగా ఏడుకొండల స్వామికి ఏడు శనివారాల పాటు వెంకటేశ్వర స్వామి గానామృత కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతోంది. ఈ యొక్క కార్యక్రమంలో ఈ రోజున ఐదో శనివారం ఎంతో వైభవంగా పూర్తి చేసుకోవడం జరిగింది. ఈ ఐదో పర్యాయం ఏడో శనివారం అనగా ఫిబ్రవరి ఇరవై ఒకటో తేదీన ఏడో శనివారం పురస్కరించుకుని విఘ్న శ్రీనివాస ట్రస్ట్ ఆధ్వర్యంలో మహాసుదర్శన హోమాన్ని నిర్వహించేందుకు సంకల్పించడమైంది. ఈ యొక్క మహాసుదర్శన హోమంలో భక్తులు స్వయంగా పాల్గొనవచ్చు, అలాగే ప్రత్యక్షంగా పరోక్షంగా పాల్గొని వారి యొక్క గోత్రనామాలతో నివేదించి స్వామికి సమర్పించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమాన్ని భక్తులందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాము. ప్రతి ప్రతి శనివారం జరిగే వెంకటేశ్వర స్వామి గానామృతంలో భక్తులు విశేషంగా పాల్గొని శ్రీనివాస.